ఇరవై మంది MLA లు రాజీనామా, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక కీలక పరిణామాలు చోటు చేసుకున్నట్టున్నాయి. ఇక బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో పలువురు గులాబీ MLA లు, ఎంపీలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఇప్పటికే కొందరు లీడర్లు కాంగ్రెస్ నేతల టచ్లోకి వెళ్ళినట్టు సమాచారం. మొన్నటి వరకు జాయినింగ్స్కు ఇంట్రెస్ట్ చూపిన కాంగ్రెస్ తాజాగా చేరికల గేట్ ఓపెన్ చేసినట్లు పొలిటికల్ సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో Peddapalli B R S sitting M P Venkatesh నేత చేరిక ఈ వార్తలకు మరింత బలం చేకూర్చింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది బీఆర్ఎస్ MLA లు, నేతలు సీఎం రేవంత్ రెడ్డి, ఇతర కాంగ్రెస్ నేతలతో కలిసినప్పటికీ ఎవరూ కాంగ్రెస్ పార్టీలో చేరలేదు. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత మాత్రం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ఢిల్లీలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో కాంగ్రెస్ చేరికల పర్వానికి తెరలేపింది. ఇక త్వరలోనే మరికొందరు బీఆర్ఎస్ MLA లు, నేతలు కాంగ్రెస్ గూటికి చేరతారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ సీనియర్ నేత టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే ఇరవై మంది బీఆర్ఎస్ MLA లు కాంగ్రెస్లో చేరుతారని సెన్సేషనల్ కామెంట్ చేశారు. అవసరమైతే MLA లను పార్లమెంట్ ఎన్నికల్లోపే పార్టీలో చేర్చుకుంటామన్నారు. కేఆర్ కేసీఆర్ బీఆర్ఎస్ MLA ల దగ్గర కాపలా ఉన్న వాళ్ళను పక్కన పెట్టుకున్నా ఎలాగైనా సరే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటామని జగ్గారెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే చాలామంది MLA లు తమతో సంప్రదింపులు చేస్తున్నారన్న విషయం కేసీఆర్కి తెలుసని, ఆ భయం పట్టుకొని కేసీఆర్ నీళ్లు డ్రామా ఆడుతున్నారని ఫైర్ అయ్యారు. ఇక అలాగే బీజేపీ, జగన్, కేసీఆర్ రాజకీయ ఎత్తుగడలను తిప్పికొడతామన్నారు. మేము అప్రమత్తంగానే ఉన్నామని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏగ కూడా వాలనివ్వమని అన్నారు. కాగా బీఆర్ఎస్ MLA లు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇరవై మంది గులాబీ MLA లు తమ పార్టీలోకి రెడీగా ఉన్న వచ్చేందుకు రెడీగా ఉన్నారని జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎంపీ ఎన్నికల వేళ స్టేట్ పాలిటిక్స్లో సంచలనం రేపుతున్నాయి.